హలో అండి, అందరికీ నమస్తే. ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే, కనీవినీ ఎరుగని ధనయోగం. ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీలలో వృషభ రాశిలో అద్భుతమైన పంచగ్రహ కూటమి సంభవిస్తోంది. ఒకే రాశిలో గురు, శుక్ర, బుధ, రవి, చంద్రులు కలవడం ఒక విశేషం కాగా, ఇందులో చంద్రుడు ఉచ్చస్థాయిలో ఉండటం, శుక్రుడు స్వస్థానంలో ఉండటం మరొక విశేషం. ఈ అపురూపమైన కలయిక వల్ల మేషం, వృషభం, కర్కాటకం, కన్య, మకరం, మీనరాశులకు కనీవిని ఎరుగని ధనయోగాలు పట్టబోతున్నాయి. వృషభ రాశిలో ఒకేసారి రవి బుధులు కలిసి బుధాదిత్య యోగం ఏర్పడటం, గురు చంద్రులు కలిసి గజకేసరి యోగం ఏర్పడటం కూడా విశేషమే. ఈ రోజు నుంచి అద్భుతమైన పంచగ్రహ కూటమి సంభవిస్తోంది. దీనివల్ల ఆ రాశుల వారికి కనకవర్షం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. మేషరాశి. ఈ రాశి వారికి ధనస్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడటం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం పెరగడం, అనేక విధాలుగా ఆర్థిక పరిస్థితి ఉన్నత స్థితికి చేరుకోవడం జరుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగపరంగా ఉన్నత స్థానాలకు వెళ్ళడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ప్రత్యేక గుర్తింపు లభించి అంచనాలకు మించిన రాబడి పొందే సూచనలు ఉన్నాయి. మాటకు విలువ పెరుగుతుంది. కొందరు ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చెందుతుంది. వృషభ రాశి. రాశ్యాధిపతి శుక్రుడితో సహా ఐదు గ్రహాలు ఇదే రాశిలో చేరటం వల్ల జీవనశైలి సమూలంగా మారిపోయే అవకాశం ఉంటుంది. అనేక మార్గాల్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. గృహ వాహన యోగాలకు పునాదులు పడతాయి. ప్రముఖులతో, ముఖ్యంగా సంపన్నులతో పరిచయాలు ఏర్పడతాయి. తీర్థయాత్రలకు, వివాహ విహారయాత్రలకు వెళ్ళాలన్న కోరిక నెరవేరుతుంది. కర్కాటక రాశి. ఈ రాశికి లాభస్థానంలో ఐదు గ్రహాలు చేరటం మహాభాగ్య యోగాన్ని కలగజేస్తుంది. అనేక మార్గాల్లో ఆదాయం అభివృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో కళల్లో కూడా ఊహించని పురోగతి ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరించే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆశించిన ఆఫర్లు అందే అవకాశం ఉంది. కన్యారాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో ఐదు శుభగ్రహాలు కలవడం, అందులో రాశ్యాధిపతి బుధుడు కూడా ఉండటం విపరీత రాజయోగాన్ని కలగజేస్తుంది. మనసులోని కోరికల్లో అధిక భాగం నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతాయి. జీతభత్యాలు వృద్ధి చెందుతాయి. వ్యాపారాల్లో లాభపరంగా తిరుగుండదు. అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగిపోతాయి. విదేశాలకు ఉద్యోగపరంగా వెళ్ళే అవకాశం ఉంది. అనేక విధాలుగా ఆస్తిపాస్తులు, ఆదాయాలు కలిసి వస్తాయి.
Makara రాశి. ఈ రాశి వారికి పంచమ స్థానంలో ఐదు గ్రహాలు చేరడంతో దాదాపు ప్రతి గ్రహము అనుకూలంగా మారినట్లు ఉంటుంది. ఏ ప్రయత్నము తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. సమీప భవిష్యత్తులో ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. మీనరాశి. ఈ రాశికి తృతీయ స్థానంలో శుభగ్రహాల కలయిక కొద్ది ప్రయత్నంతో జీవితం బాగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఆదాయ ప్రయత్నాలను ఎక్కువ చేయడం మంచిది. కొత్త నిర్ణయాలు అమలు చేయడానికి ఇది అనుకూల సమయం. సోదరులతో సఖ్యత పెరుగుతుంది. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. ప్రయాణాల వల్ల బాగా లాభం ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ విజయవంతం అయ్యే అవకాశం ఉంది. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.